Hello friends, welcome back to our channel Uma Maheswari Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను క్యాప్సికమ్ రోటి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే దీన్ని మిక్సీలోనే చేశాను. ఇది రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలానే హాఫ్ కిలో క్యాప్సికమ్, ఒక పావు కిలో వరకు టమాటో. వీటిని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే ధనియాలు, జీలకర్ర, నువ్వులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, నువ్వులు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి వాటన్నింటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటో, ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ముందుగా మనము ఏవైతే నువ్వులు, జీలకర్ర, ధనియాలు పెట్టుకున్నామో వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వాటిలోకే తీసుకొని అన్నింటిని కలిపి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని చూడండి, ఈ విధంగా వచ్చినట్టయితే సరిపోతుంది. రోటి పచ్చడి అన్నాం కాబట్టి కొంచెం బరగ్గా ఉండాలి. ఇప్పుడు దీనికి నార్మల్గా తాలింపు ఆవాలు, జీలకర్ర వేసి ఈ విధంగా తాలింపు అనేది పెట్టేసాము.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.